అందరికీ నమస్కారం. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ సినిమా అప్డేట్స్ గురించి, జూనియర్ ఎన్టీఆర్ గురించి మనం ముచ్చటించుకుందాం. జూనియర్ ఎన్టీఆర్ అంటే ఆ పెర్ఫార్మెన్స్ కానీ, అది ఆ సీనియర్ ఎన్టీఆర్ ఆయన నోట్లోంచి ఊడిపడ్డాడు అనక ఆ నవరసాలు అవలీలగా పోషించే ఆర్టిస్టు, పవర్ ప్యాకెడ్ పెర్ఫార్మెన్స్ కానీ, ఇంతకుముందు చూస్తే ఎన్నో సినిమాలు ఆయన చేసిన సినిమాలు అలా మనందరికీ గుర్తుండిపోయే ఫైట్స్లో, డ్యాన్స్లో, పెర్ఫార్మెన్స్లో ఇంకా ఇరగదీసి మడతెట్టే రకం పక్కా మాస్, తాతకు తగ్గ తన తాతకు తగ్గ మనవడిలాగా మనకు ఒక మనకు గుండెల్లో తిష్ట వేసేసాడు. ఆ ట్రిపుల్ ఆర్లో కూడా చూస్తే చాలా అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ అనమాట. నిజంగా ఒక సింహం సీన్ ఉంటుంది, ఆ సింహం లాంటి వాడు అనిపిస్తుంది. ఆ అలాంటి జూనియర్ ఎన్టీఆర్ వచ్చి ఇప్పుడు ప్రశాంత్ నీల్తో ఒక మూవీ చేస్తున్నాడు, అది జరుగుతుంది పక్కన పెడితే కనుక ఇప్పుడు వార్ టూ, వార్ వన్ ఇంతకుముందు రిలీజ్ అయింది మన బాలీవుడ్ మూవీ. వార్ టూలో హృతిక్ రోషన్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ కలిసి చేసినట్టుగా ఉంది. అయితే దీని గురించి ప్రముఖ నిర్మాత సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో నిర్మాత అయినటువంటి సూర్యదేవర నాగవంశీ చాలా ప్రెస్టీజియస్ కాంబినేషన్స్ అలాగే ప్రెస్టీజియస్ మూవీస్ కూడా తీర్చాడు. ఉన్నమాట ఉన్నట్టుగా ముఖం మీద చెప్పేసే వ్యక్తి ఆయన. ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకనండి, మొత్తం అందరికీ మనందరికనండి వార్ టూ గురించి ఒక మంచి అప్డేట్ ఇచ్చాడు ఆయన. బ్యూటిఫుల్ అప్డేట్ మనం వింటే చాలా ఇప్పటికిప్పుడు ఆయన తహతహలాడుతుంది. ఆ cinema war two August fourteen release అని చెప్పి ఫిక్స్ చేశారు మొత్తం పాన్ ఇండియా లెవెల్లో. ఈయన బాలీవుడ్లో డైరెక్ట్గా హృతిక్ రోషన్ లాంటి వాళ్ళ కాంబినేషన్లో చేయడం బహుశా ఇదే ప్రథమం. ఇక్కడ మల్టీ స్టార్ సినిమాలు చేసిన ఉంది కానీ బాలీవుడ్ వాళ్ళతో చేయడం నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైము. అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో ఈ మూవీ రూపుదిద్దుకుంది. అయితే ఈ సూర్యదేవర నాగవంశీ చెప్పడం ఏంటి, ఆయన సినిమాలు చెప్పకుండా వార్ టూ గురించి చెప్పడం ఏంటని మనకు చిన్న డౌట్ రావచ్చు. ఆయన ఇది చూసి ఈ సినిమా మరి ఏం చూసారో ఏం తెలియదు కానీ, విన్నారో తెలియదు కానీ, ఈ సినిమా నుంచి ఒక అప్డేట్ ఏంటంటే దానికి డిస్ట్రిబ్యూషన్ రైట్స్ ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఆయన రిలీజ్ చేస్తున్నట్టుగా మనకు తెలిసిందన్నమాట. తెలుగు రాష్ట్రాలకి నిర్మాత ఆయన అనమాట వార్ టూ సినిమాకి. ఎందుకంటే ఎన్టీఆర్ గురించి ఆయన తీసుకున్నట్టుగా మనకు అర్థమవుతోంది. పర్టికులర్గా సినిమా మీద మంచి రిపోర్ట్స్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఈ వార్ టూలో జూనియర్ ఎన్టీఆర్ గురించి చెప్తూ సినిమా రిలీజ్ చేయడానికి చేస్తా అని చెప్తూ, అది కాకుండా నెక్స్ట్ మూవీ ఆయన బ్యానర్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ అలాగే ఎన్టీఆర్ కాంబినేషన్లో ఒక పౌరాణిక ప్రధాన చిత్రం అంటే మైథలాజికల్ మూవీ కూడా ఆయన చేయబోతున్నారని చెప్పి చెప్పాడు ఇంతకుముందు. సరే, ఇక్కడ వార్ టూ ఆయన రిలీజ్ చేస్తున్నారు రైట్స్ తీసుకుని కాబట్టి ఆయన ఆ సినిమా గురించి ఏం చెప్పారు అంటే విందాం. అది చాలా ఆసక్తికరంగా ఉంది. ఆ ఫ్యాన్స్ అందరూ కూడా ఆ విషయం చాలా ఇంట్రెస్ట్. ఆ వార్ టూ సినిమాలో ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ సీన్ ఏదైతే ఉందో, అంటే ఇది ఎలా చెప్పారు ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఎప్పుడైతే దీని నిర్మాతగా తీసుకున్నారో, రైట్స్ తీసుకున్నారో, ఆయన ఈ సినిమా ప్రమోషన్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసి చెప్పచ్చు. ఎవరు? సూర్యదేవర నాగవంశీ. ఆయన దీనికి ప్రమోషన్లో భాగంగా మొదలుతూ కొన్ని సంస్థలకి, వార్తా సంస్థలకి ఇంటర్వ్యూ ఇస్తూ వార్ టూలో జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఇంట్రడక్షన్ మిస్ అవుతే అన్నీ మిస్ అయినట్టే, అంత బ్యూటిఫుల్. సరే మీరు ఏముందని నేను ఊరిస్తున్నానని కాకుండా చెప్తున్నాను, అది ఫైట్ సీను. అది అక్కడ హృతిక్ రోషన్ అలాగే మన ఎన్టీఆర్ ఇద్దరు కలిసి ఒక ఫైట్ సీన్ అసలు మామూలుగా కూర్చోరు, అదిరిపోతాయి ఏళ్ళు అన్నట్టుగా కుర్చీలో కూర్చోరు. ఫ్యాన్స్కి అయితే ఇంకా తిరగలేదు. ఇంట్రడక్షన్ సీన్స్లో నువ్వా నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టుగా ఉంటుంది అని చెప్పి ఆయన ఒక విషయం చెప్పారు. ఇదేమి లీక్ కాదు, రూమర్ కాదు. ఆ సినిమా రైట్స్ కొన్నటువంటి ఆ సినిమా ఆల్మోస్ట్ అయిపోయింది. ఆగస్టు పద్నాలుగు రిలీజ్ అని కూడా చెప్పి తెలుస్తుంది. ఆయన ఆ మాట చెప్పారు అనమాట. అంటే ఈ ఎన్టీఆర్ సినిమా అంటే వాళ్ళిద్దరూ నిజంగా మంచి డాన్సర్స్. మామూలుగా అయితే హృతిక్ రోషన్ అండ్ మన ఎన్టీఆర్ కూడా బ్యూటిఫుల్ డాన్సర్స్. వాళ్ళిద్దరి మధ్య ఫస్ట్ ఫైట్ అనేది అండి మరి ఎలాగా డిజైన్ చేశాడు అయాన్ ముఖర్జీ మనకు తెలియదు, కానీ అది మటుకు టాప్ ఇంక ఇంట్రడక్షన్ అంటే జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో the best introduction అయినా అవ్వచ్చు అని చెప్పిన మాటలు బట్టి చూస్తే. సరే అది పక్కన పెడితే ఇంకా ఆ సినిమా గురించి ఇంకా ఇలా చెప్తూ జూన్ మన ఆగస్ట్ పద్నాలుగు వస్తుంది, డెఫినెట్గా పెద్ద హిట్ అన్నట్టుగా. పెద్ద హిట్ ఆ స్మెల్స్ ఆ వైబ్స్ రాకపోతే ఇన్నింగ్ తీసుకుంటాడు రిలీజ్ చేయడానికి. సరే అయితే ఇంకో మాట ఏంటంటే వాళ్ళ మధ్య మంచి అనుబంధం ఉంది. ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు గత కొన్నేళ్లుగా ఆ ప్రాజెక్ట్ చేద్దాం, అల్లు అర్జున్ చేద్దాం, ఇంకోటి చేద్దాం, ఇంకోటి చేద్దాం, ఆయన కూడా డిలే అవుతూ వస్తుంది. అయితే ఆయన ఒక పౌరాణిక రసాత్మక చిత్రం దాని కథ రూపొందిస్తున్నారనమాట. దాంట్లో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారని చెప్పి ఇవన్నీ నేను చెప్పేవన్నీ నా మాటలు కాదు, సూర్యదేవర నాగవంశీ గారు ఈ ప్రమోషన్లో బాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాటలు. ఇంతకుముందు రామాయణ అని చెప్పి ప్రకటించారు ఆ సినిమా, దాని గురించి చేసేది ఇప్పుడు మేము చెప్పలేం. కానీ సీనియర్ ఎన్టీఆర్ అంటే మనకు రాముడు కృష్ణుడు అందరూ గుర్తొస్తారు కదా, అలాగే ఇప్పుడు మేము చేయబోయే ఈ సినిమా త్రివిక్రమ్ డైరెక్షన్లో జూనియర్ ఎన్టీఆర్ కథానాయకుడిగా మేము చేయబోయే సినిమా కూడా ఒక సెన్సేషన్ ఇస్తుంది. ఇది ఒక మైథలాజికల్ సబ్జెక్ట్ ఆయన తయారు చేశారని చెప్తూ దాని మీద కూడా మరి అప్డేట్ ఇవ్వాలి కదా. మరి జూనియర్ ఎన్టీఆర్ ఎప్పుడు మొదలవుతుంది మనకి వెంటనే డౌట్ వస్తుంది కదా, వార్ టూ అయిపోయిన తర్వాత ఏంటి అంటే అభిమానులకి అదే వాళ్ళ దృష్టిలోనే ఉంటారు కదా, అదొక ఇంట్రెస్ట్ లైఫ్లో. మనకి సినిమా ఒక ఒక పార్ట్. వితౌట్ సినిమా మనకి తెలుగు వాళ్ళని కానీ ఇండియన్స్ కానీ అలా మనం డిస్క్రైబ్ చేయలేం. వాళ్ళ లైఫ్లో సినిమా ఒక భాగం. ఏదో ఒక సినిమా అప్డేట్ వింటూ ఉంటారు, అదో ఆనందిస్తూ ఉంటారు, సినిమా చూస్తూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు, పాట వింటూ ఉంటారు, ఆనందిస్తూ ఉంటారు. ఈ సినిమా మన జీవితాల్లో ఒక భాగం. తెలుగు వాళ్ళే కాదు, తమిళన్సే కాదు, భారతీయులు మొత్తం అందరి సినిమాలో సినిమా అనేది ఒక మెయిన్ పార్ట్ అయిపోయింది లైఫ్లో. సరే చెప్తూ ఈ cinema two thousand twenty six మధ్యమలో అంటే జూన్ జూలైలో స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు డైరెక్టర్ ప్రీ ప్రొడక్షన్ పనిలో కథకు సంబంధించి అంత బిజీగా ఉన్నప్పటికీ త్రివిక్రమ్ శ్రీనివాస్ వెంకటేష్ బాబుతో ఒక సినిమా చేయాల్సి ఉంది. అది ఇమీడియట్గా స్టార్ట్ అవుతుంది. అది కంప్లీట్ అయిన వెంటనే ఈ మైథలాజికల్ మూవీ ఏదైతే మేము అనుకున్నామో అది ప్రెస్టేజియస్గా భారీ బడ్జెట్తో మన ఎన్టీ రామారావు అండ్ త్రివిక్రమ్ కాంబినేషన్లో మేము చేస్తామని చెప్పి సూర్యదేవర నాగవంశీ గారు టక్కనే ఈ ఇది ఈ ప్రచారంలో భాగంగా ఇది కూడా అనౌన్స్ చేసేసారు. It's very interesting. ఆ ఇంటర్వ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా ముక్కుసూటిగా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పాడని చెప్పాలి. అక్కడ ఎందుకు చెప్పాడు అంటే ఇప్పుడు కింగ్డమ్ అనే సినిమా సితారా ఎంటర్టైన్మెంట్స్ ఇప్పుడు రా రాబోతోంది. దాంట్లో చెబుతూ పాపం అందులో యాక్ట్ చేసిన విజయ్ దేవరకొండ ఎందుకో అతని బ్యాడ్ లక్ ఎందుకంటే ఏం మాట్లాడినా కాంట్రవర్సీ అవుతుంది. ఆ ప్రేక్షకులందరి దగ్గర కూడా కొంచెం అతని మాటలు కానీ అది కూడా తప్పుకెళ్తే అతని దురదృష్టం ఏంటో, ఈ సినిమా బాగా వచ్చింది, కింగ్డమ్ కూడా మంచి సక్సెస్ అవుతుందనే విషయాన్ని కూడా మన నాగవంశీ, సూర్యదేవర నాగవంశీ ఆ చెప్పడం జరిగిందనమాట. అది కింగ్డమ్ ఆయనే చేశారు కాబట్టి ఆయన నిజంగా Vijay Deverakonda is a top one of the top star. అతను బ్యాడ్ లక్ అయితే కొన్ని కొన్ని ఏది మాట్లాడినా కూడా ఫ్యాన్స్లో కానీ అలాగే జనాల్లో కానీ కొంచెం డిఫరెంట్గా వెళ్తుంది అన్నమాట. అది డిఫరెంట్గా వెళ్తుంది. దానివల్ల కొన్ని ఆ ట్రోల్స్ అవి కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా మనకు వస్తుందన్నమాట. సో ఈ నాగవంశీ ప్రముఖ నిర్మాత చెప్పిన ప్రకారం వార్ టూలో ఇంకో మాట చెప్పాడు. వార్ టూ అనేసరికి చాలామంది ఇదిగో అంటే ఇదిగో తోకంటే అదిగో నక్క అంటున్నారు కదా ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక. చాలామంది వార్ టూలో జూనియర్ ఎన్టీఆర్ యొక్క పాత్ర చాలా తక్కువ సేపు ఉంటుంది, కొన్ని నిమిషాలే ఉంటుంది, కొన్ని సెకండ్లే ఉంటుందని ఏవో తెలిసి తెలియని మాటలు చెప్పేస్తున్నాం మనం అందరం కూడా. కాకపోతే ఆయన చెప్పింది ఏంటంటే ఈ ఇద్దరు ఏవైతే రెండు క్యారెక్టర్స్ ఉన్నాయో ఎన్టీఆర్ అండ్ హృతిక్ రోషన్ సమానంగా ఉంటుంది. అలాగే ఆ నిడివి అంటే ఎంత భాగం అనేది కూడా సమానంగా ఉంటుందని కూడా ఒక మాట క్లియర్ చేశారు. ఎందుకంటే పది నిమిషాలు వస్తాయంట, ఒక ఫైట్లోనే ఉంటాయంట, ఒక సాంగ్లో ఉంటా, ఎన్ని అక్కర్లేని మాటలు మనం వింటూ ఉంటాం, చెప్తూ ఉంటారు, ఇది ఊహించి రాస్తూ ఉంటారు ఊహాగానాలు, ఒక రూమర్స్ వాటికి తెరదీస్తూ ఇద్దరు పాత్రలు ఇంపార్టెంటే, ఇద్దరు పాత్రలు సమంగానే ఉంటుంది కథలో. కాబట్టి అది వార్ టూలో ఎన్టీఆర్ పాత్ర ఏదో గెస్ట్ రోలను ఓ టెన్ మినిట్స్కి ఏదో ఉంటుందని అలా కాదు, సంపూర్ణంగా ఇద్దరి సమభాగమైనటువంటి మంచి ప్రాధాన్యత ఉన్న సమభాగం ఉన్న క్యారెక్టర్లు, అలాగే నిడివి కూడా సమానంగా ఉంటుందనే ఒక విషయాన్ని కూడా చెప్పారు. ఇక ఎన్నాళ్ళు ఉంది ఇప్పుడు ఇది, సపోజ్ జూలై సెకండ్ వీక్లో మనం ఉంటే ఇంకా వన్ మంత్ ఉంది. ఈ వన్ మంత్లో ఇంకో ఎన్నో అప్డేట్స్ వస్తాయి. దాని దాన్ని సినిమా చాలా బాగుండడంతో ఈయన నాగవంశీ గారి ఈ సినిమాను మనకు రైట్స్ తీసుకుని మనకు తెలుగులో ప్రొడ్యూసర్గా వస్తున్నట్టుగా మనకు ఆయన చెప్పడం, ఆ ప్రచారం ఆయన ఇప్పటి నుంచే మొదలెట్టేశాడు. ఆ సినిమా ముఖ్యంగా మంచి అప్డేట్, ఓపెనింగ్ ఎపిసోడ్ అనొచ్చు, ఇంట్రడక్షన్ ఎపిసోడ్ అనొచ్చు, ఒక బ్యూటిఫుల్ ఫైట్ వచ్చిందని చెప్పి అది కంపల్సరీగా ఆ సినిమాకి హైలైట్ అవుతుంది కూడా. ప్రొడ్యూసర్ హ్యాపీగా ఉంటే తీసుకున్న డబ్బు ఖర్చు పెట్టి తీసుకుంటే ఆ సినిమా హ్యాపీగా ఉంటే కదా, ఆయన అంత కాన్ఫిడెంట్గా చెప్తుంటే. సరే, నాగవంశీ గారు చెప్పిన మాట నిజమే. ఇద్దరు మంచి కమిట్మెంట్ ఉన్న అలాగే ప్రామిసింగ్ హీరోలు వాళ్ళిద్దరు, స్టార్ హీరోలు. వాళ్ళకి ప్రొడ్యూసర్ కష్టాలు తెలుసు, అన్నీ తెలుసు, ప్రజల అభిమానుల నాడీ తెలుసు వాళ్ళకి. అలాగే ప్రొడ్యూసర్కి పది రూపాయలు బాగుండాలని ప్రొడ్యూసర్ శ్రేయస్సు కోరుకునే ఆర్టిస్ట్ ఆయన బాలీవుడ్లో కింగ్ అయితే ఇక్కడ మన టాలీవుడ్లో ఈయన కింగ్. కాబట్టి ఈ సినిమా ఇద్దరికి కూడా అంటే ఏదో పిచ్చి మాటల్లో నెపోటిజం అని పెడుతున్నారు కానీ వాళ్ళు వాళ్ళిద్దరు కూడా న- నట వారసులే. హృతిక్ రోషన్ కానీ మన ఈయన కానీ వాళ్ళందరికీ సినిమా మూలాలు ఉన్నాయంటారు చెప్పాలి. కానీ వీళ్ళు నెపోటిజంతో ఏమొస్తుంది, ఇంట్రడక్షన్ దాకా ఫ్రీ అవుతుంది. తర్వాత వీళ్ళే పెర్ఫార్మెన్స్తో వీళ్ళ స్టార్డమ్ వీళ్ళే తెచ్చుకోవాలి, వీళ్ళ స్టార్డమ్ వీళ్ళే నిలబెట్టుకోవాలి. కాబట్టి ఈ war two నిజంగానే ఒక వార్లా ఉంటుంది. కాబట్టి సినిమా ఆగస్ట్ పద్నాలుగుని థియేటర్స్లో ఆ war two మనం చూడాలి. పేరుకి తగ్గట్టుగా వాళ్ళ ఫైట్ సీక్వెన్స్లు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనం చూద్దాం. ఎన్టీఆర్ అభిమానులందరూ అప్పటిదాకా కొంచెం ఓపిక పట్టండి. ఇక రానున్న రోజులు కూడా జూనియర్ ఎన్టీఆర్ నీళ్ళు తెస్తే ఎలా ఉంటుంది, ప్రశాంత్ నీళ్ళతో ఆ సినిమా వస్తే ఎలా ఉంటుందో, ఆ తర్వాత ఆయన కమిటీ సినిమాలు కూడా చాలా డిఫరెంట్ ప్రాజెక్ట్స్ సిద్ధంగా ఉన్నాయి. ఆ పులి అలాగే విజృంభించే టైం మనకు వచ్చి థియేటర్లో విజృంభించే టైం వచ్చేసింది. కాబట్టి ఆ మైథలాజికల్ మూవీ అంటే ఒకసారి ఎలా ఉంటుంది, సీనియర్ ఎన్టీఆర్ని జప్తి తీసుకొస్తారైనా. కాబట్టి war two గ్రేట్ సక్సెస్ అవ్వాలి ఇండియా మొత్తంలో, పాన్ ఇండియా మొత్తంలో మన జూనియర్ ఎన్టీఆర్ పేరు మోగిపోవాలి. ఎందుకంటే మొత్తం మన టార్గెట్ ఎలా ఉందంటే పాన్ ఇండియాలో ఉంది. ఇంతకుముందు Prabhas already pan India star, తర్వాత అల్లు అర్జున్ పుష్ప టూతో పాన్ ఇండియా స్టార్. ఇప్పుడు మనం గమనిస్తే అన్ని పాన్ ఇండియా మూవీస్ అవుతాయి తప్పితే పాన్ ఇండియా స్టార్స్ అవ్వలేరు. కానీ వీళ్ళు pan India stars, global stars. కాబట్టి ఆ కోవలో ఎన్టీఆర్ కూడా పాన్ ఇండియా స్టార్ అవుతాడు. అంటే సినిమా ప్రొడక్షన్ చేస్తే పాన్ ఇండియా సినిమా అంటాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు పాన్ ఇండియా రిలీజ్ చేస్తున్నారు. బహుశా ఆయన్ని కూడా పాన్ ఇండియా స్టార్ అంటారో గ్లోబల్ స్టార్ అంటారో చూడాలి. కన్నప్ప కూడా తీశారు, ఆయన కూడా పాన్ ఇండియా రిలీజ్ చేశారు. కాబట్టి అందరికీ మొత్తం ఇండియా మొత్తం Telugu cinema, south India cinema వస్తుంది. కాబట్టి మన సినిమా ఇండస్ట్రీకి చాలా మంచి రోజులు వచ్చే మంచి మంచి సినిమాలు మన హీరోలు అంటే డిఫరెంట్గా ఓన్లీ కమర్షియల్ని ఇది పెట్టుకోకుండా అన్ని అంశాలు ఉన్న సినిమాలకి ప్రాధాన్యత ఇచ్చి చేస్తున్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పాలి. సో జూనియర్ ఎన్టీఆర్ గారికి, అలాగే హృతిక్ రోషన్ గారికి, సినిమా తెలుగు హక్కులు దక్కించుకున్న సూర్యదేవర నాగవంశీ గారికి, అలాగే ఆ టీం బాలీవుడ్లో టీం అయాన్ ముఖర్జీ వీళ్ళందరికీ కూడా మన శుభాభినందనలు ముందుగా చెప్దాం. All the best war two team. సెలవు.